అనంతపూర్లో ఉండే మీడియా మిత్రులందరికీ, మా అన్నదమ్ములందరికీ నా నమస్కారము. నేను అనంతపూరు, మా గ్రూప్ మేమందరం అనంతపూర్లో సొంతంగా పుట్టి పెరిగినాము. మేము నివాసం ఉంటున్నాము. ఇక్కడ గత నలభై సంవత్సరాల నుండి భిక్షాటన భిక్షాటన చేసుకొని బ్రతుకుతున్నాము. మేము ఎవరిని బాధింపలేదు, ఎవరిని మేము అసభ్యకరంగా కూడా మేము మాట్లాడిండేది లేదు ఇంతవరకు. ఏమండి, అనంతపూర్లో ఏ అంగడి దగ్గరకు అయినా వెళ్ళి మా ముఖం చూపించేసి అడగండి. మేమైతే ఎవరిని అసభ్యంగా చేయము, ఏం చేయము. గత ఆరు సంవత్సరాల క్రితం ఇన్నేళ్ళు మేము అందరం కలిసి బతుకున్నాము. ఆరు సంవత్సరాల నుండి ఒక హాసిని గ్రూప్ అనేది క్రియేట్ చేసినారు. నెల్లూరు జిల్లాకు చెందిన హాసిని ఆ గ్రూప్ క్రియేట్ చేసి నాలుగు జిల్లాలు అందరం మనం కలిసిమెలిసి ఉందామని చెప్పినారు. చెప్పిన తర్వాత ఇవంతా వాళ్ళకి కావాల్సినంత అందరితో పీడించి దౌర్జన్యంగా రౌడీజం చేసి ఎవరికి కావాల్సినట్లు వాళ్ళందరితో ఇప్పించుకొని డబ్బులంతా మూట కట్టుకుంది. బంగారం ఇచ్చినారు, డబ్బులు ఇచ్చినారు మా పిల్లలు, అనంతపూర్లో ఉండే పిల్లలు. ఒక రూపాయి ఈ రోజు లేకుండా, నిలువ నీడ లేకోకుండా, తినడానికి కూడా లేకోకుండా మేము అనంతపూర్లో భిక్షాటన చేసుకొని బ్రతుకుతున్నాము. కానీ అయినా వా వారి హాసిని అనే అరాచకాలు ఇంకా ఇప్పటికీ తగ్గడం లేదు. అనంతపూర్కి చెందిన బద్రి, బద్రీలో ఒక ఆరు మంది వేరే ఊరికి చెందిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆరు మంది ట్రాన్స్జెండర్ ఉన్నారండి. వారందరూ ఆరేడు మంది కలిసేసి ఈరోజు మా మీద దినం ఒకటి ఎస్పీ బంగ్లాకు పోతున్నారు, ఒక కేసు పెడుతున్నారు. డిఎస్పీ దగ్గర పోతున్నారు, ఒక కేసు పెడుతున్నారు. వన్ టౌన్కి పోతున్నారు, ఒక కేసు పెడుతున్నారు. దీంట్లో ఏది న్యాయం ఉంది, ఏమి అన్యాయం ఉంది అనేది అందరూ కూడా అధికారులు కూడా మమ్మల్ని గుర్తించాలి. మా పైన కేసులు వచ్చేటివన్నీ కూడా మీరు కూడా విచారణ చేసిన తర్వాత మమ్మల్ని ఏదైనా కానీ శిక్షించండి, తప్పు ఉంటే. లేదని చెప్పను. సమాజంలో మేము కూడా అందరం ఒకటి సమానంగానే బతకాలని కోరుకుంటున్నాము. మాది ఏదైనా తప్పు ఉంటే ఏ దాంట్లో అయినా కూడా మమ్మల్ని శిక్షించవచ్చు న్యాయపరంగా, ఏది ఉంటే చట్టపరంగా, లేదని చెప్పను. కానీ ఈ బద్రి అనేవాడు, ఈ బద్రి వెనకల ఆరు మంది ఉండే ట్రాన్స్జెండరు, ఇదే విధంగా నార్పల్లో బట్టలు లేకోకుండా పోలీసు వారికి down down police down down అని చెప్పి నార్పల్లో బట్టలు లేకుండా రోడ్డు మొత్తం ర్యాలీ చేసినారు. వారిపైన కేసు కూడా కట్టినారు. ఇప్పుడు అది కూడా ఉంది, వీడియో ఉంది నా దగ్గర, చూపిస్తాను. అదే చేసిన వాళ్ళే దాంట్లో స్వర్ణ, ఐషు వాళ్ళు ఉన్నారు, బద్రి ఉన్నారు. అదే చేసిన వాళ్ళే ఇప్పుడు వన్ టౌన్ లో కూడా గలాట చేస్తున్నారు. ఇక్కడ డిఎస్పీ ఆఫీస్ దగ్గర కూడా నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం జరగడం అయిండేది. కానీ ఇలా ట్రాన్స్జెండర్, అసలీ ట్రాన్స్జెండర్ అనేది అభిమానంగా, మానం అభిమానంతో బ్రతకాలి. కానీ ఇలా అసభ్యకరంగా బట్టలు లేకోకుండా ప్రజలకు అనేది ప్రజలు కానీ అధికారులకు కానీ గౌరవించుకోకుండా ఇలా వాళ్ళ ఇష్టానుసారం చేయడం అనేది చాలా తప్పండి.
ఇదైతే మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో, మేము అనంతపురానికి చెందిన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో మాకు ఇదైతే అస్సలు నచ్చదు. ఇది చేయడం చాలా తప్పు.
ఎందుకంటే మా కక్షలు ఏం లేవు. నెల్లూరు హాసిని కింద ఉంటే బద్రికి అనంతపురికి నాయకత్వం అనేది ఒకటి ఇస్తారు. నెల్లూరు హాసిని కింద బద్రి అనేది ఉంటే ఆమెకు నాయకత్వం అని ఇస్తారు. మేము అక్కడ మేమందరం కూడా వాళ్ళ భయభ్రాంతులకు గురైతే మేము సంపాదించిన దాంట్లో కూడా మేము మాకు రూపాయి వస్తే వాళ్ళకి బద్రికి అర్ధ రూపాయి పడతాం. అందుకు మించి నాయకత్వం వరిస్తే అందుకు మించి బద్రి కూడా మాలో ఒక మనిషే, మాలో ఉండింది.
నాయకత్వం వహిస్తే
మేము అనంతపురం గత కొన్ని ఏళ్ళ ముంటి రూపాయి పావుల అర్ధ మా పెద్దవాళ్ళు అన్నారు. వాళ్ళ తర్వాత మేము అడిగినాం మేము అడిగినాం ఈ రోజు బద్రి ఒక ఒక టెన్ పదహైదు పదహైదు రోజులు పోయి వాని దగ్గర పోయి మా మీద చేస్తాంది.
ఐదు పైసలు పది పైసలు ఉండి మేము భిక్షాటన చేసుకున్నాడు.
ఇదే మేము నలుగురం కలిసి ఇదే అనంతపూర్లో హాసిని మీద కేసులు పెట్టినాము. హాసినికి ఇచ్చినట్లు ప్రూఫ్ మా అందరి దగ్గర కూడా ఉంది. ఒకటే ప్రూఫే ఉంది, ఒక్కొక్కరి దగ్గర ప్రూఫ్ లేదు. మొత్తం మేమందరం కూడా నెల్లూరు హాసినికి ఇచ్చినట్లు ప్రూఫ్ ఉంది. ఇప్పుడు మా మీద ఏం పోరాటం చేస్తుంది బద్రి? ఆమెకు నెల్లూరు హాసిని నాయకత్వం అనేది ఇస్తాను అనంతపూర్లో. వాడు అమ్మినాడంటే వీడు కొన్నాడంట. దాంట్లో మా పెద్దలు వీళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉంటున్నారు. వీళ్ళు సంపాదించిన రూపాయి కూడా కొండపోయి వానికి అర్ధ రూపాయి వల్ల మేము అట్లా ఒకరికి ఇచ్చేది లేదు, ఒకరికి లేదు. మా ఊర్లో మేము సొంతంగా అడుక్కొని తింటాం, వద్దు.
మాకే నాయకత్వం అవసరం లేదండి, మాకే నాయకత్వం అవసరం లేదు. మాకెవరు పెద్ద వద్దు, ఎవరు చిన్న వద్దు. మేముండే వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నాం, చిన్న వాళ్ళు ఉన్నాం. అందరూ మేము కలిసిగా కలిసి మెలిసి ఒకే గ్రూపుగా ఉండి బతకాలని కోరుకుంటున్నాము. అంతే తప్ప మాకు ఎటువంటి సదుద్దేశాలు లేవు. పోలీసు వారిని కూడా మేము ఎప్పుడుకు గౌరవిస్తాము, మాకు దేవుళ్ళతో సమానం అనుకుంటాము.
మాకు న్యాయం చేసినారు
ఎందుకంటే మాకు న్యాయం చేశారు. గత పోయిన సంవత్సరంలో కూడా చాలా ఘర్షణలు జరిగినాయి, కేసులు జరిగినాయి. మాకు పోలీసు వారి దృష్టికి మా సమస్యలు తీసుకెళ్ళినా కూడా మాకు న్యాయం చేశారు. జాకీర్ హుసేన్ సార్ గారు కానీ, D S P sir Prasad Reddy sir కానీ, వన్ టౌన్లో ఉండే Srinivasulu sir కానీ మా సమస్యలు అర్థం చేసుకొని మాకు న్యాయమే చేశారు, మాకు రక్షణ కూడా కల్పించారు.
D S P sir, Prasad C S R,
అంతే తప్ప మాకు అధికారులు ఏ అన్యాయం చేయలేదని మేము చెప్పాం. ఇప్పుడు మాకేం జరగలేదండి అన్యాయము. మాకేమన్నా అన్యాయం జరిగితే కదా మేము అధికారుల దగ్గర పోయి అడిగేకి. చూడండి, నేనైతే చెప్తున్నాను, వాళ్ళే మాకు శత్రువులు కాదు. మా ఊర్లో ఉండే పిల్లలే, మా దగ్గర ఉండే పిల్లలే, లేదని చెప్పను. వాళ్ళు కూడా మాలో కలిసి మెలిసి బతకాలనే నేను కోరుకుంటున్నాను. కానీ వాళ్ళు వేరే వాళ్ళ ఆశ, నెల్లూరు చెందిన హాసిని మాటలు విని వాళ్ళు మా పైన ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారు తప్ప, లేకుంటే వాళ్ళు మంచి పిల్లలే. వాళ్ళు స్టార్టింగ్ నుండి నా దగ్గర ఉండే వాళ్ళే అందరూ. ఆ ఇది న్యాయమే అండి. ఎందుకంటే సమాజంలో జెంట్స్ జెంట్స్ అయితే చూసుకుంటూ వెళ్తాడు, లేదని చెప్పను. అక్కడ సంసారాలు ఉన్నాయి, అపార్ట్మెంట్ లో ఆడవాళ్ళు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు, చదువుకునే పిల్లలు ఉంటారు.
మేము కూడా చెప్పాం దానికి.
అలా చేయడం అయితే మాకు కూడా ఏమాత్రం నచ్చదండి.
ఆ, మేము కూడా చెప్పాం స్టేషన్లో.
అది బంద్ చేసినా కూడా మాకు ఇష్టమే. లేదండి, మాకు హాసిని, నెల్లూరు హాసిని, హాసిని నుంచి మాకు మొత్తం అనంతపూర్లో ఉండే మేము వ- నూట నూట డెబ్బై మంది ట్రాన్స్జెండర్ ఉన్నాము.
అవన్నీ ఫేక్.
నూట డెబ్బై మంది ఉన్నాము అనంతపూర్లో. ఆ నూట డెబ్బై మందికి కూడా మాకి హాసిని హాసిని నుంచి మాకు ప్రాణహాని ఉంది ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే హాసిని వర్గం లేక చేరలేదని చెప్పి ఇప్పుడు బద్రీని అడ్డం పెట్టుకొని మా పైన కేసులు అవన్నీ చేపిస్తున్నారు హాసిని.
మాకు ఫోన్ రికార్డులు.
ఎందుకు మేము అలా ఏదైనా భయపడి భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని అందరిని తీసుకొని మళ్ళీ వాళ్ళ గ్రూప్లోనే చేర్చాలని మాకైతే ఇష్టం లేదు.